Hi friends, welcome back to my channel. ఇవాళ మమ్మీ నేనైతే chicken leg peace challenge చేసాము. ఎలా వచ్చిందో లాస్ట్ వరకు అయితే చూసి కామెంట్ చేసేయండి. అండ్ ముందుగా మన ఛానల్ చూస్తున్న వారైతే కంపల్సరీ subscribe చేయండి. అండ్ తినడం అయితే స్టార్ట్ చేసాం. ఇది షార్ట్ వీడియోగా తీసాను, బట్ బాగా లెంత్ అయిందని ఫుల్ వీడియో లాగానైతే క్రియేట్ చేశాను. అందుకే కొంచెం క్వాలిటీ అయితే లో ఉంది ఫ్రెండ్స్. ముఖం దగ్గర నుండి తీసాం. చూసి అయితే బ్యాడ్గా ఎవరు కామెంట్స్ పెట్టకండి, అలా తింటున్నారు ఏందని అయితే. అండ్ చికెన్ ఫ్రై లెగ్ పీస్ అయితే ఫ్రై చేసిన వీడియో మన షార్ట్ వీడియోలో ఉంది. ఎవరైనా కావాలంటే రెసిపీ తప్పకుండా చూడండి. అండ్ నెక్స్ట్ ఇలాంటి challange వీడియోలు కావాలన్నా అది కూడా కామెంట్ చేయండి. ఇక షార్ట్ వీడియో తీసాను కాబట్టి కామెంట్ అయితే అందులో వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేకపోయాను, అందుకే నెక్స్ట్ అయితే ఇస్తున్నాను. ఇక నేనంటే ముందే చికెన్ లవర్. ఇక చికెన్ లవర్ అన్నాక లెగ్ పీస్ అయితే తినాలి కదా, మనం విన్ కావాలని ఆతృతతో అయితే తింటున్నాను. బట్ లాస్ట్కి ఎవరు విన్ అయ్యారో చూడండి. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో మన ఛానల్లో కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా మన ఛానల్ అయితే subscribe చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలాంటి ఛాలెంజెస్ కావాలంటే ఏం challange కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాం ఫ్రెండ్స్. ఫుల్ వీడియోనో షార్ట్ వీడియోనో. అండ్ మన ఛానల్ అయితే అందరు తప్పకుండా subscribe చేసుకోండి. ఇంకా లాస్ట్ వరకు అయితే లెగ్ పీస్ వస్తుంది. నేను అప్పటికే ఆల్రెడీ అన్నం తిన్నాను, అందుకని అంత స్లోగా తింటున్నా. అందుకనే లేకపోతే నేను ఎప్పుడో లాగించేసేదాన్ని. అండ్ ఓడిపోతున్నా అని ఇలా చెప్తున్నా అనుకోకండి ఫ్రెండ్స్, నేనే విన్ అవుతా అని అయితే నాకు గట్టిగా నమ్మకం ఉంది. అండ్ మా మమ్మీ కూడా ఎక్కువ తినదు, బట్ నా కోసం అయితే challange చేస్తుంది. చూద్దాం ఎవరు విన్ అవుతారో లాస్ట్ వరకు అయితే. వీడియో ఎడిట్ చేయగానైతే నా వీడియో చూస్తే నాకే నవ్వొస్తుంది, ఎందుకంటే ఫేస్ జూమ్ అవుట్ చేసి అలా తినడం చూస్తేనైతే మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మా మమ్మీని ఇలా చూడడం అయితే ఫస్ట్ టైం ఇలా తినడం అయితే. మళ్ళీ అంతలా జూమ్ చేస్తున్నా కాబట్టి చూడడానికి కొంచెం అయితే బాగలేదు. ఇక చెంపకు కూడా మొత్తం అంటుకుంది కారం అయితే. అయినా సరే తినడం అయితే ఆపడం లేదు విన్ కావడానికి, ఎందుకంటే చికెన్ లవర్ కాబట్టి చికెన్ అయితే విన్నర్ కావాలనుకుంటున్నా కదా. అండ్ ఇద్దరం అయితే తినేసాం, బట్ ఎవరు విన్నర్ అయ్యాము అనేది అయితే మాకే అర్థం కాలేదు. నేను విన్ అయ్యా అంటే నేను విన్ అయ్యా అని అయితే లాస్ట్లో అనుకున్నాం. బట్ మీరు రియల్గా చెప్పండి, మా మమ్మీ విన్ అయిందో నేను విన్ అయ్యానో కామెంట్ చేయండి. ఎందుకంటే లాస్ట్లో ఇద్దరు పీస్లకు కొంచెం కొంచెం ఉండే, అందుకనే ఎవరు విన్ అయ్యారు అనేది గ్యారంటీ లేకుండే. అండ్ ఇక కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక ఫైనల్గా టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇక నేను తినడం అయింది అని వెళ్ళిపోయినా సరే మా మమ్మీ అయితే ఒక్కతే నిల్చుండి తింటానైతే రా అమ్మ challange అయిపోయింది అంటే నమ్మడం లేదు, అక్కడే ఒక్కతే నిల్చుండి తింటుంది చూడండి. నాకైతే మా మమ్మీని చూస్తే చాలా నవ్వు వచ్చింది. ఇక వీడియోనైతే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు లైక్ చేసి షేర్ చేసి subscribe చేసేయండి.